అన్నయ్య, నా పేరు వెంకటేష్, వయసు ఇరవై ఎనిమిది, మిరియాల గ్రామం, కాటపూడి మండలం, పల్నాడు జిల్లా. ప్రశ్న ఏంటంటే, ఆదికాండం పదకొండో అధ్యాయం ముప్పై ఒకటిలో తన కుటుంబాన్ని తీసుకుని కల్దీయులన్న కల్దీయుల ఊరును పట్టణములో నుండి కనానుకు వెళ్ళాలని తెరహు గారు అనుకుని హారాను మట్టుకు వచ్చి అక్కడ నివసిస్తాడు. ఆదికాండం పన్నెండో అధ్యాయం ఒకటిలో దేవుడు నీవు లేచి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము అని అంటున్నాడు. కానీ ఏ దేశము పేరు చెప్పలేదు అబ్రహాం గారికి. ఆదికాండం పన్నెండో అధ్యాయం ఐదో వచనంలో అబ్రహాం గారు తన కుటుంబాన్ని తీసుకుని కనాను దేశమునకు వచ్చాడు. ఈ కనాను దేశమునకు వెళ్ళాలని అనుకుంది మొదట తెరహు గారు కదా. ఇది దేవుడు చూపించు కనాను దేశం అని అబ్రహాం గారు ఎలా నిర్ధారణ చేసుకున్నారు? అసలు దేవుడు అబ్రహాం గారికి పలానా దేశమునకు వెళ్ళమని పేరు చెప్పలేదు. ఇది నా ప్రశ్న. ఆదికాండం పదకొండో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో ఏముంది అక్కడ?
తెరహు తన కుమారుడగు అబ్ర
తెరహు అంటే అబ్రహాం గారి తండ్రి. తెరహు తన కుమారుడగు అబ్రామును తన కుమారుని కుమారుడు అనగా
అబ్రామును తన కుమారుని కుమారుడు అనగా హారాను కుమారుడగు లోతును
హారాను కుమారుడగు లోతును తన కుమారుడగు అబ్రాము భార్య అయిన శారాయి అను తన కోడలిని తీసుకొని
తన కుమారుడగు అబ్రాము భార్య అయిన శారయి అను తన కోడలిని తీసుకుని కనానుకు వెళ్ళుటకు కల్దీల ఊరను పట్టణములో నుండి
కనానుకు వెళ్ళుటకు కల్దీల ఊరను పట్టణము నుండి
వారితో కూడా బయలుదేరి హారాను మట్టుకు వచ్చి అక్కడ నివసించిరి.
వారితో కూడా బయలుదేరి హారాను వరకు వచ్చి అక్కడికి నివసించారు. అంటే ఈ మాట ప్రకారంగా అబ్రహాము గారి తండ్రి గారైన తెరహు గారు శారాయిని, లోతుని, అబ్రాముని, అంటే అప్పటికి పేరు మార్చలేదు కాబట్టి అబ్రాము అంటున్నాడు. కనుక వీళ్ళని తీసుకొని ఆల్రెడీ ప్రయాణం అవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎక్కడికి? కనాను దేశమే. ఎందుకంటే అది సస్యశ్యామలమైన దేశం. ఎవరైనా బహుగా మరి వ్యాపారం జరిగే చోటికి, లాభసాధకమైన చోటికి వెళ్ళడానికి ఇష్టపడతారు. ఎందుకంటే అక్కడ ఉద్యోగం దొరుకుతూ దొరుకుతుందనే ఆశ, అలాగే వారికి భోజనం దొరుకుతుందనే ఆశ, వనరులు సమకూరుతాయనే ఆశ. ఇలా ఒక ప్రదేశం నుంచి ఒక ప్రదేశానికి వలసపోయే వలసదారులు అంటారు వాళ్ళని. కనుక తెరహు ముందుగా అనుకున్నాడు, ఏమని? నా పిల్లలతో నేను అక్కడికి వెళ్ళిపోతే బాగుంటుంది అని ఒక ప్రణాళిక ఆయన అనుకున్నాడు, తెరహు అనుకున్నాడు. అప్పటికి అబ్రహాం పెళ్ళి అయిపోయిందంటే మరి శారాయి కూడా ఉందిగా, తనతో పాటు తన భార్య ఉందంటే పెద్దగానే వీళ్ళు ఉన్నారు. సో అలా అనుకున్నాడు. మరి అనుకున్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి దేవుడు పిలిచాడు కదా ఎవరిని? సరే, రెండో మాట కూడా చదువుదాం. పన్నెండో అధ్యాయం మొదటి వచనం, ఆదికాండం పన్నెండో అధ్యాయం మొదటి వచనం.
యెహోవా
యెహోవా అబ్రహామును పిలిచి చెప్తున్నాడు, నీవు లేచి నీ దేశము నుండి, ఇక్కడ నీ బంధువులు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళందరి దగ్గర నుంచి నీ తండ్రి తెరహు ఉన్నాడు కదా, ఆయనతో కదా నువ్వు ఇప్పుడు ఉన్నావు, ఆయన్ను కూడా విడిచిపెట్టి
నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
నేను నీకు చూపించే దేశానికి వెళ్ళుము. అంటే నేనంటూ ఒక దేశాన్ని నీకు చూపించాలనుకుంటున్నాను, ఆ దేశానికి నువ్వు వెళ్ళాలి. ఏంటి ఆ దేశం? కనాను దేశం. దేవుడు చూపించిన వాగ్దాన దేశం అంటే కనాను దేశం. ఇక్కడ కోఇన్సిడెన్స్ ఏంటంటే దేవుడు అబ్రహామును తీసుకువెళ్ళాలనుకున్న దేశం, తెరహు గారు ముందుగా అక్కడికి వెళ్ళాలి అని సిద్ధపడిన దేశం, రెండూ ఒక దేశమే. అదే కనాను ప్రాంతం. ఎందుకంటే పాలు తేనెలు ప్రవహించు కనాను అన్నాడు అంటే అది సస్యశ్యామలమైన దేశం, అక్కడ వనరులు సమృద్ధిగా దొరికే చోటు. కనుక అక్కడికి వెళ్ళాలని తెరహు ఒక తండ్రిగా తన పిల్లల్ని తీసుకుని వెళ్ళాలి అనుకున్నాడు. ఎందుకంటే ఆయన వలసదారుడుగా కనబడుతున్నాడు. ఎక్కడి వరకు? హారాను వరకు వచ్చేసాడు ఆయన. హారాను దగ్గర నుంచి అబ్రహామును ఏమన్నాడంటే, నాయన నువ్వు వచ్చేయి, నేను చూపించే దేశానికి నువ్వు వెళ్ళు అంటే. ఎందుకంటే అబ్రహాం గారికి తెలుసా కనానుకు వెళుతున్నట్లుగా దేవుడు చెప్పాడా? ఎలా చెప్పగలం మనం? బైబిల్లో ఒక మాటను మనం చూడగలిగితే చూద్దాం ఒక మాట. అపోస్తుల కార్యములు ఏడో అధ్యాయం రెండు నుంచి ఏడు వచనాలు చదువుదాం. అబ్రహాము గూర్చిన సందర్భాన్ని అక్కడ చెబుతూ అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయం ప్రసంగం, స్టెఫెను గారు మాట్లాడుతున్న సందర్భంలో ఏమని మాట్లాడుతున్నారు ఆయన?
రెండవ వచనం.
రెండవ వచనం నుంచి.
అందుకు స్తెఫను చెప్పినదేమనగా,
అందుకు స్టెఫెను ఏమని మాట్లాడుతున్నారంటే, ఆ మీరంతా మనం అంతా సహోదరులం కదా, తండ్రులారా వినండి, మన పితరుడైన అబ్రహాము హారానులో ఉండేవాడు కాపురం, అందుకంటే అక్కడి నుంచే కదా బయలుదేరాడు.
సహోదరులారా, తండ్రులారా, వినుడి. మన పితరుడైన అబ్రహాము హారానులో కాపురం ఉండక మునుపు
ఆ
హారానులో కాపురం ఉండక మునుపు మెసొపొతామియాలో ఉన్నప్పుడు మహిమగల దేవుడు అతనికి ప్రత్యక్షమై,
కాపురం ఉండక మునుపు మెసపతోమియాలో ఉన్నప్పుడు ఆ దేవుడు అతనికి ప్రత్యక్షమై, నీవు నీ దేశం మెసపతోమియా దేశాన్ని నీ సొంత ప్రజలందరినీ విడిచిపెట్టి బయలుదేరి నేను నీకు చూపించబోవు కనాను దేశానికి నువ్వు, అక్కడ కనాను అనలేదు కానీ నేను నీకు చూపించబోవు దేశం అన్నాడు అంతే.
నీవు నీ దేశమును నీ స్వజనమును విడిచి బయలుదేరి నేను నీకు చూపింపబోవు దేశమునకు రమ్మని అతనితో చెప్పెను.
ఆ ఏ దేశమో చెప్పలేదు.
అప్పుడు అతడు కల్దీయుల దేశమును విడిచిపోయి
అప్పుడు అతడు కల్దీల దేశమును, ఎందుకంటే అక్కడే కదండి ఊరనే ప్రాంతం, కల్దీ ప్రాంతం, మెసపతోమియా ప్రాంతం, ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టి హారాను దగ్గరకు వచ్చేసారు.
హారానులో కాపురముండెను.
ఎందుకంటే తండ్రి తీసుకొచ్చాడు కదా వాళ్ళందరినీ.
అతని తండ్రి చనిపోయిన తర్వాత
అతని తండ్రి చనిపోయాడు, అక్కడే హారాన్లో చనిపోయాడు. చనిపోయిన తరువాత అక్కడ నుండి మీరిప్పుడు కాపురమున్న ఈ దేశం ఉందే, ఇశ్రాయేలు దేశం, కనాను దేశం, ఇక్కడ నివసించుటకే దేవుడు అతనిని తీసుకొచ్చాడు, అబ్రహాముని మీ పితరుణ్ణి అని చెబుతున్నాడు.
అక్కడ నుండి మీరిప్పుడు కాపురమున్న ఈ దేశమందు ఇక్కడ నివసించుటకే దేవుడు అతని తీసుకొని వచ్చెను.
అవునా?
అలాగే హెబ్రీ పత్రిక పద్ పదకొండో అధ్యాయం ఎనిమిదో వచనాన్ని మనం చూడగలిగితే ఇక్కడ విశ్వాసాన్ని గురించి చెబుతూ, అబ్రహాము యొక్క విశ్వాసాన్ని గురించి చెబుతూ ఏమంటున్నాడు దేవుడు?
హెబ్రీ పత్రిక.
హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ఎనిమిదో వచనం, అబ్రహాము పిలువబడినప్పుడు దేవుడు పిలిచాడు కదా, నువ్వు రానాయనా, నేను నిన్ను ప్రత్యేకపరుచుకుంటున్నాను అని పిలిచినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపుకు రమ్మని దేవుడు చెప్పిన ఆ పిలుపుకు లోబడి తన స్వాస్థ్యముగా పొందనయ్యున్న కనాను దేశాన్ని పొందబోతున్నాడు, పొందనయ్యున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను.
అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయ్యున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను.
అవునా?
మరియు ఎక్కడికి వెళ్ళవలెనో వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను.
మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక అంటున్నాడు చూడండి. అంటే అబ్రహాం గారికి తెలుసా కనాను ప్రాంతానికి వెళుతున్నాం మనం, నేను నిన్ను అక్కడ తీసుకువెళ్తున్నాను అని? తెలీదు. కనుక నాన్న తెరహు గారు అనుకున్నారు కనాను వెళదాము అని, హారాను వరకు వచ్చేశారు. ఏదో ఇప్పుడు ప్రయాణాలంటే ప్రయాణం కాదు కదా. ఎక్కడ మధ్యప్రాచ్యం, ఎక్కడ యెరూషలేము తూర్పు ప్రాంతం, మధ్యధరా సముద్రానికి తీర ప్రాంతం కనాను దేశం, ఇదంతా కూడా. అటు మధ్యధరా సముద్రాన్ని భౌగోళికంగా మధ్యధరా సముద్రానికి గలిలయ, అలాగే మృత సముద్రం, ఈ రెండిటికి మధ్యనున్న యొర్దాను నది పారుతుంటది. ఈ మధ్యనున్న భూభాగమే పాలస్తీనా భూభాగం. దానినే కదా ఇశ్రాయేలీయులు పంచుకున్నారు యెహోషువ కాలంలో. కనుక ఇక్కడికి రావాలి అని తండ్రి అయిన తెరహు అనుకున్న అబ్రహాము తండ్రి రమ్మన్నాడంతే. తండ్రి అయితే మాటలు చెప్పుండు చేయమని, నాయన మనం మనం కనాను దేశానికి వెళ్ళిపోదాం నాయన అని పెద్దవాడు కాబట్టి కుమారుడితో చెప్పుండొచ్చు. కానీ దేవుడు పిలుస్తున్నప్పుడు మాత్రం నేను నిన్ను కనానికి తీసుకెళ్తానని చెప్పలేదు. ఎలా చెప్పగలం ఆ మాట? ఇదిగో హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయము ఎనిమిదో వచనంలో మనం చదువుకున్న మాట ఏమని?
మరి ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను.
ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ ఏమని రాయిస్తున్నాడు?
బయలు
నువ్వు బయలుదేరిన ఆయన అన్నాడు అంతే. ఎక్కడికి బయలుదేరాలయ్యా అని ప్రశ్నించలేదటండి అబ్రహాము. మా నాన్నగారేమో కనాను తీసుకెళ్తానంటున్నారు, నువ్వెక్కడికో రమ్మంటున్నావయ్యా, నన్ను ఎక్కడికి వెళ్ళమంటావు అని ఏం ప్రశ్నించలేదండి. కాముగా దేవుని మాటకు లోబడి బయలుదేరమన్నప్పుడు అబ్రహాం గారు బయలుదేరిపోయారు. అది కనాను అని ఆయన అనుకోలేదు. వచ్చిన తర్వాత నీకు తెలుసుండదు, ఓహో మా తండ్రి గారు అనుకున్నది ఈ ప్రాంతమే, దేవుడు కూడా నన్ను తీసుకొచ్చింది ఈ ప్రాంతమేనన్నమాట, ఈ భూభాగాన్ని దేవుడు నాకు ఇవ్వాలనుకుంటున్నాడా. ఇక్కడ ఇద్దరి మధ్య ఉన్న వ్యత్యాసం ఏంటంటే, తెరహు గారు బ్రతుకు తెరువు కోసం అక్కడికి వెళదాం అనుకున్నాడు కుటుంబంతో. తెరహు ఒక తండ్రిగా తన కుటుంబాన్ని తీసుకొని అక్కడికి వెళదాం అనుకున్నాడు. కానీ దేవుని సంకల్పం ఏంటి, దేవుని మాటలేంటి? అసలు నువ్వు అక్కడికి నువ్వు పరాయి దేశంగా, పరాయి వాడిగా, పరదేశిగా వెళ్ళడం కాదు నాయనా, ఆ దేశాన్ని నీకు ఇస్తాను అన్నాడు. అది ఇద్దరు తండ్రులకి తేడా. భూ సంబంధమైన తండ్రి కేవలం ఆహారం కోసం, లేదా బ్రతుకు తెరువు కోసం కనాను వెళ్ళాలి అనుకున్నాడు. కానీ పరలోకమందున తండ్రి ఏం ఆలోచించాడు? అక్కడ నువ్వు బ్రతుకు తెరువు ఏంటి నాయన, అసలు ఆ రాజ్యం అంతా నీదే, భూభాగం అంతా నీకే ఇవ్వబోతున్నాను, నీ సంతానానికి అది నీ సొంతం, అది దేవుడే ఇచ్చిన దారాదత్తం చేశాడు కదండి వాళ్ళకి ఆ భూభాగాన్ని. కనుక అది ఇద్దరు తండ్రులకి, ఇతను భూ సంబంధమైన తండ్రి, అతను పర సంబంధమైన తండ్రి. కనుక మరి అబ్రహాం గారికి తెలియదంటే తెలిసినా దేవుడు అక్కడికి తీసుకెళ్తున్నాడన్న సంగతి తెలియదు నాన్న. కనుక నువ్వు అడిగినట్లుగా పన్నెండో అధ్యాయం ఐదో వచనం ఆది కాండంలో అబ్రహాం గారు తన కుటుంబాన్ని తీసుకొని కనాను దేశమునకు వచ్చాడు. ఈ కనాను దేశమునకు వెళ్ళాలని అనుకుంది మొదట తెరహు గారు కదా. ఇది దేవుడు చూపించిన కనాను దేశం అబ్రహాం గారు ఎలా నిర్ధారణ చేసుకున్నారు? అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుడే చెప్పాడు. ఎందుకంటే ఇప్పుడు లాంటి ప్రయాణ సౌకర్యాలు ఆ రోజు లేవు కదా. ప్రయాణాలు అనగానే ఏదో ఒక రోజులోనూ రెండు రోజులోనూ వెళ్ళిపోయేది కాదు. ఐగుప్తు దేశం నుంచి కనాను దేశానికి ఎర్ర సముద్రాన్ని దాటి వెళ్ళడానికి నలభై రోజులు చాలంట. నలభై రోజులు, ఫార్టీ డేస్. కానీ నలభై ఏళ్ళు తీసుకెళ్ళాడు, నడిపించాడు దేవుడు. ఎందుకంటే ఒకరా ఇద్దరా, ఎక్కడ పడితే అక్కడ పాళాలుగా వాళ్ళు వేసుకొని అక్కడక్కడ ఆగుతూ, ఆగిన చోట, ఎందుకంటే డేడా గుడారాలు వేసుకొని ఈరోజు గుడారం టెంట వేసుకొని వెంటనే రేపిప్పేయడం కాదు. ఒక దగ్గర వీళ్ళు దిగారు అంటే అక్కడ కొన్ని నెలల పాటు ఉండేవాళ్ళు. లేదా నలభై ఏళ్ళు ఎందుకు అవుతుంది చెప్పండి? నలభై ఏళ్ళు ఆ ప్రయాణం, ఎంత దూరం! ఈ మాత్రం తక్కువ దూరానికి నలభై రోజుల్లో ప్రయాణం. ఎందుకంటే మరి కాలినడకని వెళితే. అలాగని ఆ రోజు సౌకర్యం ఏముంది చెప్పండి? గుర్రాలు లేదా రథాలు, ఖరీదైన వాళ్ళు గొప్పోళ్ళు తిరిగేవి, సర్వసాధారణమైన వాళ్ళు గాడిదలో, ఏమంటే ఒంటెలో, అటువంటి సౌకర్యం, ఎద్దుల బండి. అవి కూడా ఇంచుమించు మనిషి నడిచినట్టే కదండి. వేగంగా ఇరవై కిలోమీటర్ల వేగంతో వెళ్తుంది ఏంటి గంటకి? అది కూడా మెల్లిగా నడిచే, పరిగెట్టవు కదా. గుర్రాలైనా పరిగెడతాయేమో కానీ ఎద్దులు ఏమండి ఆవులు ఆ రోజు బళ్ళను తోచే తోసేవి లాగేవి, అవి పరిగెత్తవు కదా. కనుక అలా జరిగిన ప్రయాణం నలభై రోజుల్లోనే వెళ్ళాలి. కనుక ఇక్కడ తెరహు తన పిల్లల్ని కుటుంబాన్ని తీసుకొని బయలుదేరినప్పుడు కూడా చాలా టైం పట్టింది. వెళ్ళిపోయి హారాను వరకు వచ్చేసాడు. మెసొపొటేమియా నుంచి, ఊరనే ప్రాంతం నుంచి హారాను వరకు వచ్చాడు. ఇంకా అక్కడి నుంచి చాలా దూరం ఉంది వెళ్ళాలి. ఈలోపు దేవుడు పిలిచాడు. ఈలోపు అక్కడ తెరహు గారు చనిపోవడం, ఆయన సమాధి చేయటం, ఈయన వెంటనే అబ్రహాం గారు తన బంధువర్గాన్ని అంతటినీ విడిచిపెట్టేసి ఆయన బయలుదేరిపోయాడు. ఇది నేను అక్కడ జరిగిన విషయం. ఓకే.